అబ్బాయికి అందం, మంచి గుణం, సంస్కారం ఉంటే చాలు. అదేవిధంగా అమ్మాయికి కూడా మంచి గుణం, సంస్కారం ఉంటే చాలు. కానీ ఈ రోజుల్లో ట్రెండ్ మారింది కదా. అబ్బాయికి అందమంటే డబ్బే. ఇటొచ్చి అమ్మాయి దగ్గరికి వచ్చేటప్పుడు శరీర అందం ఉండాలి, గుణవంతురాలై ఉండాలి, మంచి చదువుకున్న అమ్మాయి అయి ఉండాలి. అతను బ్యాంకులో పనిచేస్తున్నారు, రెండు లక్షల ప్యాకేజ్ ఉంటే చాలు. ఆడపిల్ల తల్లిదండ్రులు ఎగబడి అప్సరస లాంటి అమ్మాయిని అతనికి ఇచ్చి కట్టబెడతారు. రేపు పొద్దున అమ్మాయి నోట్ల కట్టలతో కాపురం చేస్తుందా, మంచి మనసున్న మహారాజుతో కాపురం చేస్తుందా? ఆడపిల్ల తల్లిదండ్రులకు చేతులెత్తి దండం పెడుతున్నాను. అమ్మాయి మనసెరిగి మనసున్న మంచి మహారాజుకిచ్చి పెళ్లి చేయండి. ధనం శాశ్వతం కాదు, గుణం శాశ్వతం. జై హింద్.